ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, 2024లో ప్రభుత్వ ఉద్యోగమే మీ లక్ష్యమా? మరి టైప్ ఆఫ్ జాబ్స్ అంటే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాల, ఏపీ ప్రభుత్వ ఉద్యోగాల, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల, అసలు ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, మరి ఎప్పట్లోగా నోటిఫికేషన్స్ రావచ్చు, ఆల్రెడీ ఇప్పటి వరకు రన్నింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఏంటి, అప్లికేషన్ స్టార్ట్ ఆల్రెడీ అయ్యి అప్లికేషన్ దరఖాస్తు కొనసాగుతున్నటువంటి నోటిఫికేషన్ ఏంటి, అప్ కమింగ్ సూన్లో వచ్చేటువంటి నోటిఫికేషన్స్ ఏవి, వాటికి సంబంధించి మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. వాళ్ళ ఆ పర్టికులర్ డీటెయిల్స్ టాప్ 20 కాదు, టాప్ 10 లేటెస్ట్ తాజా ప్రభుత్వ ఉద్యోగాలు 2024తో మీ ముందుకు వచ్చాం. వాటిలో ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీ విద్య అర్హతను బట్టి ఆ ఉద్యోగాలు ఉంటాయి. వాటి యొక్క పటిష్టమైనటువంటి సమాచారం మనం షార్ట్ కట్ లో తెలుస్తాం. ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా ముందడుగు వేస్తున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు, అలాగే ఏపీ గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు. సో ఇందులో రకరకాల అంటే 10th class, intermediate, degree, PG, ఇలా గ్రాడ్యుయేట్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్తో పాటు ఐటీఐ, డిప్లొమా హోల్డర్స్కి అండ్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, మెడికల్ స్టూడెంట్స్ అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా చాలా మంది రకరకాల ఉద్యోగాలు కావచ్చు, ప్రైవేట్ జాబ్ చేస్తూ లేదా స్టడీలో నిమగ్నం అవడం, ఈ చిన్న చిన్న నోటిఫికేషన్ కావచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి అడ్మిషన్ల గురించి మొదలుకొని అడ్మినిస్ట్రేషన్ వరకు ఆల్ డిపార్ట్మెంట్ వైజ్గా ఏ నోటిఫికేషన్ ఎప్పట్లో రిలీజ్ కాబోతున్నాయి, ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్స్ ఏంటి, వాటికి సంబంధించి విద్యా అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, మరి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి, ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంటా, రైల్వే రిక్రూట్మెంటా, పోలీస్ గవర్నమెంట్ జాబ్సా, లేదా సిఆర్పిఎఫ్ రిక్రూట్మెంటా, ఇలా ఆల్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా ఆ నోటిఫికేషన్ యొక్క వివరాలు టాప్ government jobs 2024 లేదా తాజా ప్రభుత్వ ఉద్యోగాలు అనేటువంటి టైటిల్తో మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేశాను. ఆ లింక్ కనుక మీరు వన్స్ చూస్తే మీ విద్యా అర్హతలను బట్టి ఏ ఏ ఉద్యోగాలు ఎప్పటి వరకు అప్లై చేయాలి, విద్యా అర్హతలు ఏమి అడిగారు, సాలరీ పర్టికులర్స్ ఏముంటాయి, అలాగే ఏ ఉద్యోగాలకు మీరు అర్హులు అవుతారు, మీ ఎడ్యుకేషన్ బట్టి ఏ డిపార్ట్మెంట్లో మీరు సెటిల్ అయితే బాగుంటుంది, ఆ డిపార్ట్మెంట్ వైజ్గా ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించి vacancy details and upcomings notification details అన్ని చాలా స్పష్టంగా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీ విద్యా అర్హతను బట్టి మీకు కావాల్సినటువంటి ఉద్యోగాలు ఏ డిపార్ట్మెంట్లో కావాలి అండ్ ఎక్కడ ఎప్పుడు వస్తాయి సార్ అని మీరు అడగచ్చు. వాటికి సంబంధించి ప్రతి డౌట్స్ని తప్పకుండా రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీకు వచ్చేటువంటి గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా మీ ఒపీనియన్ని మాత్రం వన్స్ తెలియజేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై.